మన ఆధ్యాత్మిక బంధుమిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ కూడా శరన్నవరాత్రులు విజయదశమి శుభాకాంక్షలు. మరి మానవ జన్మెత్తినటువంటి ప్రతి మనిషి కూడా ఒక గురువుని ఆశ్రయించాలి. గురువు ఆశ్రయించి సాధన చేయాలి. సాధన చేయమురా సాధ్యము కానిది ఏదీ లేదురా. ఏదో సాధన చేయకుండా అనుష్ఠానం లేకుండా ఏదో మనం ఉద్ధరించి పడిపోతామని చెప్పేసి అనుకోవడం చాలా చాలా పొరపాటు. ఈశ్వరుడు కటాక్షం, గురువు అనుగ్రహం, కాల పరిపక్వం, ఈ మూడు కలిసి వచ్చినప్పుడే మనం అనుకున్నటువంటి వ్యవహారం భౌతికంగానూ ఆధ్యాత్మికంగానూ కూడా అవి జరుగుతాయి అని చెప్పేసి మహాత్ములందరూ కూడా నొక్కి వక్కాడని చెప్తున్నారు. ప్రతి మనిషి కూడా త్రికరణ శుద్ధి అన్నది ఉండాలి. త్రికరణ శుద్ధి మనస వాచ కర్మణ, ఈ మూడు కూడా మన మనసులో ఏదైతే ఉందో అదే నోటితోటి చెప్పాలి. నోటితోటి ఏదైతే చెప్పామో చేతలు కూడా అదే చేయాలి. దాన్ని త్రికరణ శుద్ధి అంటారు. త్రికరణ శుద్ధి లేకుండా మనం ఏవో మాట్లాడేస్తున్నాం, ఏదో చేసేస్తున్నాం, ఏదో ఆలోచన చేస్తున్నాం అంటే కుదరదు. ప్రతి మనిషి కూడా నూటికి 100 పాళ్ళు కూడా త్రికరణ శుద్ధి అన్నది ఉండాలి. ఆ త్రికరణ శుద్ధి అన్నది లేకపోతే మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని జపాలు చేసినా, ఎన్ని ధ్యానాలు చేసినా అవన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరు. నువ్వు గొప్పల కోసం వెళ్తే తిప్పలు తప్పవు. గొప్పల కోసం వెళ్ళకూడదు. భగవంతుడు మెచ్చే పనులు చేయవయ్యా నువ్వు. భగవంతుడు మెచ్చే పనులు చేస్తే నీకు మార్కులు వేసేది భగవంతుడు, జనాలు కాదు. జనాలు తప్పట్లు కొడతారు, దానివల్ల నీకు కలిసి వచ్చేది ఏముండదు. మైసూరు మహారాజు వెళ్తుంటే మనం చూస్తే మనకేమవుతుంది? మనం చేసుకున్నదే కదా మనకు వచ్చేది, మనం చేసుకున్నదే మనకు కూడా వచ్చేది. ఏదో మైసూరు మహారాజు ఎలా వెళ్తున్నారో, దారంటే వెళ్తున్నారో, ఆయన చూస్తే మనకి ఏది కలిసి వస్తుందని చెప్పేసి అనుకోకండి. ఏ మనిషి అయితే సాధన చేసుకుని వాడు అనుష్ఠానం చేసుకుంటూ సాధన చేస్తూ ఆ రోజుకి ఆ రోజు దినదినాభివృద్ధి అవుతూ ఉంటాడు, వాడికి మాత్రమే మోక్షం వస్తుంది. అలాగని మోక్షం కావాలి అన్నదానికి మోక్షానికి పెట్టుబడి ఏం అవసరం లేదు. మోక్షం కావాలనేటువంటి జిజ్ఞాసే పెట్టుబడి.
ఒకటి. రెండోది, నీ నుండి ఆశించేవాడు గురువు కాదు. కలకత్తా కాళికాదేవి భక్తుడైనటువంటి కలకత్తా కాళికాదేవి భక్తుడు రామకృష్ణ పరమహంస గారు నొక్కి వక్కాడని చెప్పారు. బుడత బావులు లాంటి గురువులు ఉంటారు, తాచుబాములు లాంటి గురువులు ఉంటారు, బహు జాగ్రత్త అని రామకృష్ణ పరమహంస గారు వివేకానందుడు చెప్పారు. అని జాగ్రత్తగా ఉండాలి. గురువుని ఎన్నుకునేటువంటి విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలి. Note this point. రెండోది, నీ నుండి ఆశించేవాడు వస్తురూపేనా కానీ ధన రూపేనా కానీ ఏమైనా కానుకలు ఏమైనా ఆశిస్తే కనుక వాడు నీకు గురువు కాదు, వాడు ఎప్పటికైనా నీకు బరువే అని అరుణాచలం భగవాన్ రమణ మహర్షి గారు చెప్పారు. నేను చెప్పింది కాదండి బాబోయ్, భగవాన్ రమణ మహర్షి గారు మహాత్ములు చెప్పినటువంటి విషయాలు ఒకసారి మనం మననం చేసుకుంటున్నాం. సత్సంగం అంటే ఏంటి? శ్రవణం, మననం. ఆ వాల్మీకి మహర్షి రామాయణంలో ఏం చెప్పాడో అది తెలుసుకుంటూ ఉంటాం. వ్యాస భగవానుడు అష్టాదశ పురాణాల్లో ఏ పురాణాల్లో ఏం రాశాడో అన్నది శ్రవణం చేస్తూ ఉంటాం. శ్రీకృష్ణ పరమాత్మ అక్కడ అర్జునుడిని నెపంగా పెట్టుకుని భగవద్గీత బోధించాడు. ఆయన ఒకడికే కాదు, మన అందరికీ. ఆ భగవద్గీతను ఒకసారి మనం శ్రవణం మననం చేస్తూ ఉంటాం. అలాగే మహాత్ములు, కారణ జన్మలు మహాత్ములు రామకృష్ణ పరమహంస, వివేకానందుడు, అలాగే జిడ్డు కృష్ణమూర్తి గారు, అరుణాచలం భగవాన్ రమణ మహర్షి గారు, మహాజ్ఞాని జిన్ను నాన్నగారు, ఇటువంటి కారణ జన్ములు మహాత్ములు చెప్పినటువంటి విషయాలు మనం ఒకసారి జ్ఞాపకం తెచ్చుకుని ఆ మహాత్ముడు ఇలా చెప్పాడు అని చెప్పేసి మనం శ్రవణ మననాలు చేస్తూ ఉంటాం. ఇందులో నా సొంత కవిత్వం మాత్రం ఏమీ లేదు. ఏమా అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, సాధన చేయండి. సాధన చేయకుండా మనం ఏమీ సాధించలేం. మనకి జ్ఞాన సంపార్జన చేయడానికి, జ్ఞానం రావడానికి, మోక్షం రావడానికి ఏమి పెట్టుబడి అవసరం ఏమీ లేదు. పూజ కంట జపం గొప్పది, జపం కంట ధ్యానం గొప్పది, ధ్యానం కంట జ్ఞానం గొప్పది. ఆ జ్ఞాన సంపార్జన సంపాదించడానికి పెట్టుబడి ఏమీ అవసరం లేదు. తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాస ఒకటే పెట్టుబడి. జై అరుణాచల, జై గురన్న. మజ్జిగని చిలగ్గా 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 వెన్నపోసి ఎలాగైతే వస్తుందో అలాగే ప్రతి మానవుడు కూడా సాధన చేయగా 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 వాడు గమ్యస్థానం చేస్తాడు. పులి నోట్లో మాంసం ముక్క తీయడానికి అవకాశం ఉంటుంది, కానీ గురువు దృష్టిలో పడినటువంటి శిష్యుడు ఎస్కేప్ అవ్వలేడు. ఆ గురువేనా ఆత్మసాక్షాత్కారం పొందినటువంటి గురువు అయ్యి ఉండాలటండి. ఆత్మసాక్షాత్కారం పొందినటువంటి గురువు అయితే తన హృదయంలో ఉన్నటువంటి ఆత్మవస్తువు, చైతన్య వస్తువు తనకు తానుగా తెలుసుకుని ఇతరులకి తెలియజేస్తూ ఉంటాడు.
అటువంటి గురువు, అటువంటి ఋషిని ఎన్నుకోవాలి. ఈ కలియుగంలో ఋషి ఎవరయ్యా, మహర్షి ఎవరయ్యా అంటే అరుణాచలం భగవాన్ రమణ మహర్షి గారు. ఎవరు ఏ మార్గంలో ప్రయాణం చేసినా చివరికి అరుణాచలం భగవాన్ రమణ మహర్షి గారి మార్గంలోకి రావాల్సిందే. ఎంచేత నిజం అదే కాబట్టి, సత్యం అదే కాబట్టి, శాంతి వస్తువు అదే కాబట్టి, కాంతి వస్తువు అదే కాబట్టి. జై అరుణాచల, జై గురు రమణ. 63 నాయనార్లు ఉండేవారు మనకి శివభక్తులు. 64 ఆయన ఎవరయ్యా అంటే అరుణాచలం భగవాన్ రమణ మహర్షి గారే. ఇదేం డూబు కబుర్లు కాదు, ఇది ఒరిజినాలిటీ, రియాలిటీ, ఒరిజినాలిటీ కబుర్లు. జై గురుదత్త, జై సాయిరామ్. శివాయ గురవే నమః. శివుడే గురు రూపం ధరించి వస్తాడు. జై గురురమణ, జై అరుణాచల.